రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనం ఈ వీడియోలో ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ కటింగ్ కూడా అయిపోయింది. తోటలకు విపరీతంగా నల్లి అనేది సోకింది. వచ్చిన కాస్త కూస్త పూత అనేది ఉంది. సో ఆ పూతను కాయగా ఏ విధంగా మార్చుకోవాలి చెప్పండి బ్రదర్ అనేది మనకు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా దీని మీద వీడియో చేద్దామని మనకు కూడా ఎప్పటి నుంచో ఉంది. దానికోసానికైతే ఒక చాలా తక్కువ ధరతో మీకు ఒక మందు, ఎకరం డోసు మందు అయితే చెప్పబోతున్నాను. సో అదేంటి, ఏ విధంగా పనిచేస్తుంది, దాని కాస్ట్ ఎంత అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి ఎండ్ వరకు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ మనం ఈ వీడియోలో గోద్రేజ్ డబుల్ అనే మందు గురించి అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఈ మందు వచ్చేసి మనకు విపరీతమైన పూత, ఆ పూతను కాతగా అయితే ఖచ్చితంగా మారుస్తుందండి. నేచర్ని బ్యాలెన్స్ చేసుకుంటే మొక్క అనేది నేచర్ని బ్యాలెన్స్ చేసుకొని, మెయిన్ ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ నల్లి అనేది ఆకుల మీద నుంచి పువ్వులకు కూడా వచ్చేసింది కదా. సో ఆ పువ్వులోని పుప్పొడిని మొత్తం ఈ నల్ల తామర పురుగు ఏదైతే ఉందో అది మొత్తం పుప్పొడి మొత్తం తినేసేసి ఆ పూత అనేది రాలిపోయేటట్టు చేస్తుందండి. సో ఆ పూత రాలిపోయినప్పుడు మనకు ఆ పూత అనేది కాయగా మారదు. సో విపరీతంగా నల్లి ఉన్నా కానీ అదే తోటలో విపరీతంగా పూత కూడా ఉంది. సో మనం దానికి మందులు సరైన టైంలో స్ప్రేయింగ్ అనేది చేయకపోతే ఖచ్చితంగా ఆ పూత అనేది ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఖచ్చితంగా అయిపోతుంది. కాబట్టి మనం ఈ గోద్రేజ్ వారి డబుల్ అనే మందు దీంట్లో ఉండే టెక్నికల్ వచ్చేసి మనకు హోమోబ్రాసిలైనైడ్స్ 0.04% W/W అనే రూపంలో మనకు ఉంటుంది. సో ఇది మెయిన్ ఏంటంటే వచ్చిన పూతను ఖచ్చితంగా కాయగా మారుస్తుంది. నేచర్ని బ్యాలెన్స్ చేసుకుని ఆ పూతను కాయగా మారే విధంగా అయితే మ్యాక్సిమం దాని యొక్క పనితనం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కొత్త పూత కూడా రావడానికి దీని ద్వారా మనకు చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయండి. కొత్త పూత కూడా దీనివల్ల అయితే వస్తుంది మనకు. అదేవిధంగా దీనికి ఒక ఎకరానికి వచ్చేసి మనకు 100 ml dose అనేది సరిపోతుంది. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకు 500 రూపీస్ అయితే పడిందండి. మనకు వించి విన్ అయితే ఏ విధంగా యూస్ చేస్తామో సో సేమ్ దాని లెక్క అయితే ఇది యూజ్ అవుతుంది. సో ఎటు తామర పురుగు ఉన్నా కానీ, విపరీతంగా తామర పురుగు ఉన్నా కానీ ఇది ఖచ్చితంగా దీని యొక్క పనితనం అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తుంది. వచ్చిన ఫ్లవరింగ్ మొత్తాన్ని కాయగా అయితే మారుస్తుందండి ఇది. సో ఎందుకనంటే ఇది చాలా తక్కువలో ఉంది కాబట్టి ఎకరానికి 100 ml సరిపోతుంది. మనకు వచ్చేసి ఇది 500 రూపీస్లో లభిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. సో ట్రై చేసిన తర్వాత దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది చెప్పండి. దీన్ని ఎటువంటి మందులతో అయినా మనం కలిపి స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే నల్లికి సంబంధించిన మందులు కావచ్చు, అదేవిధంగా తెల్లదోమలకు సంబంధించిన మందులు కావచ్చు, ఇతర ఇతర మందులు, కాపుకు సంబంధించిన మందులతో కూడా కలిపి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. న్యూట్రియన్స్తో పాటు కూడా కలిపి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు అండి. సో ఇదైతే దీని గురించి ఇన్ఫర్మేషన్. ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ఈ మందు ఎవరైనా వాడి ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. ఎవరైనా వాడకపోయి ఉంటే ఖచ్చితంగా దీన్ని ఒకసారి వాడండి. వాడిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉన్నది మనకి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకు 500 రూపీస్ అయితే ఉంటుంది సో మార్కెట్లో. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.